Hi friends, welcome to my channel. అందరికీ హ్యాపీ భోగి. అండ్ ఈరోజు మా ఇంట్లో భోగి పండుగ మాట. అండ్ కిందటి అయితే మేము భోగి పండుగ అంటే నేను ఓన్లీ దీపం పెట్టుకుని ఆ రోజు షాపింగ్కి వెళ్ళిపోయామన్నమాట. మేము అటు నుంచి వచ్చి భోగి పళ్ళు కూడా పోయలేదు, సంక్రాంతి రోజు పోసామన్నమాట సుష్మాకి ఫస్ట్ భోగి పళ్ళు. మా ఇంటికి పార్సిల్ వచ్చిందన్నమాట భోగి రోజు. పార్సిల్ అంటే ఏమనుకోకండి. అండ్ స్వీట్స్ వచ్చాయన్నమాట, పండగ కదా, మా ఇంటికి వచ్చాయన్నమాట. అవి ఏంటంటే సూరజ్ భవన్ అనమాట, జ్యువెలరీ షాప్ నుంచి మాకు స్వీట్స్ పంపించారన్నమాట పండగ సందర్భంగా మా ఇంటికి. ఎందుకంటే మేము అక్కడ 2 సార్లు 3 సార్లు మేము జ్యువెలరీ తీసుకున్నప్పుడు మా అడ్రస్ అవన్నీ ఉంటాయి కదా, మాకు వాట్సాప్లో మీ లొకేషన్ పంపించండి సార్, మీకు స్వీట్స్ వస్తాయి పండగకి అని అదే మెసేజ్ పంపించారన్నమాట. మెసేజ్కి మేము మా లొకేషన్ అవన్నీ ఇచ్చామన్నమాట. ఇస్తే మా ఇంటికి స్వీట్స్ వచ్చాయన్నమాట పండగ సందర్భంగా. అండ్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా ప్యాకింగ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ టైం అన్నమాట మా ఇంటికి ఇలాగా జ్యువెలరీ షాప్ వాళ్ళు మాకు స్వీట్స్ పంపించడము. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది పండగ రోజు మాట, భోగి రోజు మార్నింగ్ మాకు ఫోన్ వచ్చిందన్నమాట, మీకు స్వీట్స్ వస్తున్నాయి, మీరు లొకేషన్ కరెక్ట్ కాదనుకొని. అండ్ చూస్తున్నారు కదా సూరజ్ భాన్ గురించి నేను ఒకసారి చెప్పుంటాను మీకు. నేను ఇయర్ రింగ్స్ కూడా అక్కడే తీసుకున్నాను అనమాట. ఇంకా కొత్తగా ఇంకా హారం కూడా అక్కడే తీసుకోబోతున్నా అన్నమాట. అందుకని మాకు మా అడ్రస్ అనేది అక్కడ ఉంటుంది కాబట్టి వాట్సాప్లో కూడా మాకు ఉంటుంది అన్నమాట. అందుకే మాకు స్వీట్స్ పంపించారు. I'm so happy, ఎందుకంటే నేను ఇప్పటికొచ్చి ఎప్పుడు ఇలా చూడలేదు గోల్డ్ షాప్ వాళ్ళు కూడా మనకి స్వీట్స్ పంపిస్తారని. అండ్ ఫస్ట్ టైం మాట నేను కింది టీర్ అంటే మాకు తెలీదు. అండ్ మేము ఆ రోజు <laughs> షాపింగ్కి వెళ్ళిపోయాము కింది టీర్ భోగికి. అండ్ ఈ ఇయర్ అయితే భోగికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నామన్నమాట. అండ్ ఎందుకంటే సుష్మాకి నేను కొత్త బట్టలు తీసుకున్నాను కదా, దానికి ఫోటో షూట్ చేయిద్దాము, అలాగే భోగి పళ్ళు పోద్దాము అనుకొని ఈరోజు ఎక్కడికి వెళ్ళకుండా ఉండిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, నేను ప్యాకింగ్ అనేది తీస్తున్నాను. చాలా అంటే చాలా బాగా చేశారు ప్యాకింగ్ కూడా, కొంచెం క్వాలిటీ కూడా ఉంది. అండ్ చూస్తున్నారు కదా, అన్ని స్వీట్స్ పంపించారన్నమాట. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ ఇన్విటేషన్ కార్డు కూడా ఉందన్నమాట అక్కడ, అది చూపిస్తున్నాను మీకు, ఇది చూపిస్తున్నాను కదా. అండ్ గాలిపటం కూడా పంపించారు మనకి. అండ్ అక్కడ పక్కన వాళ్ళ స్టిక్కర్ అన్నమాట, సూరజ్ భాన్ గురించి స్టిక్కర్ ఉంటుంది కదా, అది చూస్తున్నారు కదా. పండగ రోజు మాట. ఇంక మేమే స్వీట్స్ తీసుకుందాము, పండగ వస్తుంది కదా అనుకున్నాము. బట్ ఏంటంటే మాకు మెసేజ్ వచ్చేసరికి ఫోన్లే వస్తున్నాయి అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఖర్చు అనుకుని తీసుకోలేదు. అండ్ అలాగే నేను తీసుకొని వీడియో తీసుకుందాము కొంచెం. అండ్ ఎందుకంటే ఫస్ట్ టైం కదా మన ఇంటికి స్వీట్స్ రావడము. అండ్ ఒక గోల్డ్ షాప్ అనేవాళ్ళు మనకు పంపించమంటే గ్రేటే కదా అనుకొని నేను వీడియో తీసుకుని దేవుడి దగ్గర పెట్టేశాను అనమాట. అన్ని స్వీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రతిది ఉన్న కాకపోతే ఆ బాక్స్ ఓపెన్ చేయగానే నెయ్యి వాసనే వచ్చిందన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి సుష్మాకి రెడీ చేస్తున్నాను, ఎందుకంటే భోగిపళ్ళు పోస్తాం కదా, అందుకు రెడీ చేస్తున్నాను అనమాట. భోగిపళ్ళు అయిపోయిన వెంబడి దానికి ఫోటోషూట్ పెట్టుకున్నాం అన్నమాట. ఎందుకు ఇప్పుడు ఫోటోషూట్ పెట్టుకున్నామంటే మళ్ళీ ఇంకోసారి బట్టలు వేయనివ్వదన్నమాట, అందుకనే ఫోటోషూట్ ఇప్పుడు పెట్టించుకున్నాను. అండ్ నేను సుష్మాకి ఎలా రెడీ చేస్తున్నాను ఏంటనేది వీడియో తీసుకున్నాను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా. సుష్మా ఇప్పుడు సైలెంట్గా ఉంది, ఎందుకో ఏమో తెలియదు కానీ ఒక్కొక్కసారి అయితే అస్సలు బట్టలు వేయనివ్వదన్నమాట. ఎందుకు బట్టలు వేయనివ్వదో నాకే తెలియదు, ఎందుకంటే దానికి ఎప్పుడు మామూలు వేస్తాను కదా, ఒకేసారి హెవీ వేసేసరికి కొంచెం ఇబ్బంది పడుతుంది, నడనడికైనా కొంచెం అటు ఇటు నవ్వడానికైనా కొంచెం ఇబ్బంది పడుతుంది అన్నమాట. కాకపోతే ముందు నేను బొమ్మలు వేసాను అనమాట, అందుకని కొంచెం సైలెంట్గా ఉంది. మొత్తం రెడీ అయితే ఉంటుంది ఇప్పుడు మొత్తం ఉన్న తర్వాత భోగిపళ్ళు పోసాము సుష్మాకి. భోగిపళ్ళు అయిపోయిన వెంబడే ఫోటోషూట్ పెట్టుకున్నాము. ఫోటోషూట్ అయిపోయిన వెంబడే సుష్మాకి కొంచెం బట్టలు అవన్నీ ఇప్పేసాను, కొంచెం దానికి చిరాకుగా ఉంటుంది కదా అందుకు ఇప్పేసాను. ఇప్పుడు బాడీ లోషన్ రాసన్నమాట, చలికాలం కదా చాలా బద్దలాడిపోతున్నాయి అన్నమాట స్కిన్ అనేది, అందుకే నేను బాడీ లోషన్ రాయించాను సుష్మాకి. బేబీదే కొంటాను, ఎందుకంటే బేబీ కాబట్టి బేబీదే ఉండాలని. ఇది నేను లంగా జాకెట్ చూపిస్తున్నాను కదా, చాలా బాగున్నాయి రెండు కలర్స్ కూడా. అందుకే ఇవి అంటే ఒకసారి వేసాను న్యూ ఇయర్ రోజు కూడా ఒకటి, బట్ ఏంటంటే అదంతా బాగుంటుంది పర్వాలేదు, కానీ అంత ఏం అనిపించలేదు. అదైతే మాత్రం ఈ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వేసారు కూడా కొంచెం లుక్ అనిపించింది అన్నమాట. అస్సలు సుష్మా అప్పుడైతే న్యూ ఇయర్ రోజు అయితే అస్సలు వేయనివ్వలేదు, ఒకటే ఏడుపు ఇప్పిమని, అంటే చిన్న చిన్నగా అని చిరాకు పడ్డదన్నమాట. చిరాకు పెట్టేసరికి ఉంచారా లేదని చేసేసరికి అది అలా నెమ్మదిగా ఉంచేసరికి కొంచెం ఫోటోషూట్ చేయించాను మార్నింగు. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, మా సుష్మా చాలా వీక్ అయ్యింది ఈ మధ్య. అంటే ఈ మధ్యకాలంలో బాగానే ఉండేది, పాలు గుడ్లు అవన్నీ బాగా తినేది అన్నమాట. ఇప్పుడు కొంచెం తగ్గించింది తినడం అవన్నీ. <clears throat> ఒక్కోసారి ఒక్కొక్కలాగా ఉంటారు కదా, అన్ని వేళ ఒకలాగా ఉంటారు పిల్లలు, అందుకే అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మొత్తము బట్టలు వేయించేసిన తర్వాత రెడీ చేసేస్తున్నాను అనమాట. రెడీ చేసి చిన్న చిన్న పిలకలు వేసాను అనమాట, ఎందుకంటే లంగా జాకెట్కి హెయిర్ అలా ఉంచితే అస్సలు బాగోదు కదా, అందుకని నేను పిలకలు వేస్తాను. పిలకలు వేసిన తర్వాత చాలా అంటే చాలా క్యూట్ క్యూట్గా ఉంటుంది అన్నమాట సుష్మా, చాలా బాగుంటుంది పర్వాలేదు అప్పుడు. అందుకే మేము లంగా జాకెట్ వేసిన చుట్టాల్లో పిలకలు వేసేస్తాను. చెప్పాలంటే రోజు వేస్తాను, ఒక్కొక్క పిలకైనా రెండు పిలకలైనా వేస్తాను, ఎందుకంటే హెయిర్ పెరుగుతుంది కదా, కొంచెం దానికి చిరాకు అనిపిస్తుందని నేను వేసేస్తాను. కాదు పడుకున్నప్పుడు తీసేస్తాను అనమాట, ఎందుకంటే పిలక అనేది గుచ్చుకుంటుంది కదా మనం సైడ్ పడుకున్నా, అందుకే నేను తీసేస్తాను అనమాట సుష్మాకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, సైలెంట్గా ఉంది, బొమ్మలు పెట్టాను కదా, టీవీ కంచే ఉంటుంది దాని ఫేస్ మొత్తము. నేను రెడీ చేయించుకుంటున్నాను అనమాట మొత్తమును. రెడీ అయిపోయిన తర్వాత మాట <clears throat> silent కూర్చుంది, పర్వాలేదు. అది అయిపోయిన వెంబడే భోగిపళ్ళు ముందు పొయ్యించాను, తర్వాత చిరాకు పడద్దు, పొయ్యినవ్వదు, మళ్ళీ అప్పుడు వేరే బట్టలతో బాగోదు అనుకొని ముందే నేను పొయ్యించాను అనమాట రేగిపళ్ళు, అదే భోగిపళ్ళు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది భోగిపళ్ళు కూడా పోస్తారని. మన సైడ్ ఎక్కువ రేగిపళ్ళు దొరికినా కూడా పొయ్యరు, ఎక్కడో రేగిపళ్ళు దొరకకపోయినా కూడా కొనుక్కొని వరకు వస్తుంది పోస్తాం అన్నమాట చిన్నపిల్లలకి. మా సైడ్ అయితే చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి, కొనక్కర్లేదు, మనం వెళ్ళి చెట్టుకు తెంపుకొని వచ్చి పోసుకోవచ్చు. బట్ ఏంటంటే అంత ఇచ్చేయరన్నమాట మన సైడు, అదే మా సైడు, అందుకే చెప్తున్నాను అనమాట నేను. అండ్ అక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది కాబట్టి సుష్మా పుట్టి ఫస్ట్ సంక్రాంతి వచ్చింది కాబట్టి అప్పుడు మేము ఊర్లో ఉన్నాము. సుష్మా అప్పుడు 5వ నెల 6వ నెల పిల్ల మాట. అప్పుడు మేము ఏం పోయలేదు మాట ఊర్లో కొంచెము. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత సుష్మా పుట్టి సెకండ్ సంక్రాంతి వచ్చిన తర్వాత అప్పుడు భోగిపళ్ళు అనేది పోసానమాట. అప్పుడు పోసిన తర్వాత ఇది తరుడు మాట. ఇది ఇప్పుడు మా సుష్మాకి సెకండ్ బర్త్డే అయిపోయి తరుడు నడుస్తుంది అన్నమాట. ఇప్పుడు మూడో సంవత్సరం నడుస్తుంది. అదే చూస్తున్నాను, లంగా కొంచెం పొడవయ్యిందని పైకి ఎత్తగడుతున్నాను అనమాట నేను. చూస్తున్నారు కదా, ఇది వెండి చైన్ తీసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు కొంచెం జ్యువెలరీ వేస్తాను కదా దానిపైకి, లంగా జాకెట్ పైకి నేను తీసుకున్నాను అనమాట. అమరు కలెక్షన్ అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను, నేనే వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి అక్కడ క్వాలిటీ కూడా. ఇప్పుడు చెప్పుదాము చెప్పుదాము అనుకుంటున్నాను, బట్ అవ్వట్లేదు నాకు జ్యువెలరీ కోసము. ఈసారి ఎలాగైనా నేను చెప్తానులేండి దాని గురించి. అండ్ ఇప్పుడు వచ్చేసి సుష్మా గాజులు ఇవన్నీ వేస్తున్నాను. ఈ మధ్య గాజులు కూడా ఉంచుకోవట్లేదు, అందుకు గాజులు జ్యువెలరీ అన్నీ వేసేసి చక్కగా పౌడర్ రాసి స్టిక్కర్ పెట్టి రెడీ చేసేస్తున్నాను అనమాట సుష్మాకి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ వంట అయితే అయిపోయింది మధ్యాహ్నంకి, ఉదయం కూడా తినేసాము, మధ్యాహ్నం అయిపోయింది కదా, ఫ్రీగా నిదానంగా దానికి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ జ్యువెలరీ కొంచెం హెవీ అనిపించింది, అస్సలు నాకు బాగోలేదు అన్నమాట. ఆ డ్రెస్కి దానికి సూట్ అవ్వలేదు. కాకపోతే మ్యాచింగ్ అవుద్ది అనుకున్నాను, మ్యాచింగ్ అవుతుంది, కాకపోతే హెవీ అనిపించేసరికి నేను మరి వద్దులే అనుకుని దానికోసం వేరేగా తీసుకున్నాను సుష్మా కోసం అన్నమాట. చిన్నది చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. అదే నేను ఇప్పుడు పెడుతున్నాను అనమాట. అది చాలా బాగుంటుంది అన్నమాట, చిన్నగా ఉంటుంది, ఓన్లీ సుష్మా కోసమని నేను తీసుకున్నాను. అది దాని మెడకు సరిపోయినట్లు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా వేసిన వెంబడి ఎంత బాగుంటుందో. కాకపోతే మీకు ఇప్పుడు ఏంటనిపించదు, తర్వాత 2 పిలకలు వేసిన తర్వాత అనిపిస్తుంది అన్నమాట ఏంటనేది మొత్తమును. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది దగ్గర నుంచి మీకు తర్వాత చూపిస్తాను ఏంటనేది. మీకు దూరం నుంచి కనిపించకపోవచ్చు, ఎందుకంటే చిన్న చిన్న లైట్ పింక్ మాట, అవి చిన్న బబుల్స్ లాగా వచ్చాయి అన్నమాట. అది కూర్చోబెట్టి ఇప్పుడు రెడీ చేస్తాను అనమాట. ఇప్పుడు పాండ్స్ అవి రాసి స్టిక్కర్ పెట్టడమేనే, పెద్దగా హెవీ మేకప్ ఏమి ఉండదు సుష్మా, ఎందుకంటే చిన్నపిల్ల కదా, ఎక్కువ ఏమి ఉండదు. ఇద్దరము చూసుకుంటూ రెడీ చేస్తుంది అనమాట సుష్మాకి. మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, ఎందుకంటే అక్కడ స్టాండ్ పెడితే మా సుష్మా ఉండదు, వెళ్ళి స్టాండ్ పీకేస్తాను అంటది. అందుకనే మా హస్బెండ్తో తీయించుకుంటున్నాను వీడియో అనేది. ఇప్పుడు వచ్చేసి ఫాంట్స్ రాసేస్తున్నాను. మరి ఎక్కువ రాయను, లైట్గా రాస్తాను, ఎందుకంటే స్కిన్ కొంచెం బాగానే ఉంటుంది సుష్మాది, అంతే మీదనిపించదు. ఆల్రెడీ నేను సుష్మా కోసం స్టిక్కర్స్ తీసుకున్నాను కాబట్టి ఆ స్టిక్కర్లు పెట్టేస్తున్నాను నేను. అంటే రౌండ్ షేప్లోన దాని ఫేస్ కెమెరేటట్లు నేను తీసుకున్నాను. అది బేగం బజార్లో తీసుకున్నాను అనమాట. ఒకసారి బేగం బజార్ వెళ్ళాను, అక్కడ జ్యువెలరీ తక్కువ అని చెప్తున్నారు కదా అని ఒకసారి వెళ్ళాను. అస్సలు మా అక్కడ ఏం బాగలేదు అన్నమాట. బాగున్నాయి, క్వాలిటీ బాగుంది కాబట్టి ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ అన్నమాట. అందుకనే కొన్ని కొన్ని మాత్రమే కొనుక్కొని వచ్చాను అనమాట. వచ్చేసి ఇప్పుడు జడ వేద్దాం అనుకుంటున్నాను. అది మాత్రం మీకు చూపించలేదు కాదు జడ వేసేటట్టుగా. ఈసారి నేను వీడియో తీసి పెడతాను సుష్మాకి ఎలా జడలు వేస్తాను ఏంటనేది. చిన్న హెయిర్కి మామూలుగా ఇప్పుడు నేను జడలు వేసినప్పుడు వద్దులేండి మరి అనేసి అనమాట. ఎందుకంటే ఎంతసేపు అని అలా ఫోన్ పట్టుకుని ఉంటారు అనుకొని నేను మరి వద్దులే అనేసి ఇది కట్ చేయించాను అనమాట. ఇంకోసారి సుష్మాకి జడలు వేసేటప్పుడు మాత్రం వీడియో తీస్తాను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా చిన్న చిన్న హెయిర్కి ఎలాగ పిలకలు వేస్తాననేది. ఇప్పుడు జస్ట్ మామూలు కూర్చోబెట్టుకుంటున్నాను అంతేగాని జడలు అయితే వేయనివ్వట్లేదు, అది వేయడం లేదు వీడియోలోన. తర్వాత వేసాను అనమాట చిన్న చిన్న పిలకలు అక్కడ కాపించాను. ఇది భోగిపళ్ళు అన్నమాట. మీకు విషయం చెప్పాలి, రేగిపళ్ళు చాలా ఎక్కువ రేటు ఉన్నాయన్నమాట. 50 గ్రాములే 30 రూపాయలు అని చెప్పారు, తప్పలేదు మాట. కొంచెమే తీసుకున్నాం ఒక్కదాయే కాబట్టి స్వీట్స్ ముందు పెట్టానమాట. చిన్న హారతి అవ్వని అడిగి దీపం పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు సుష్మాకి మొత్తం చూపిస్తాను మొత్తం చూస్తున్నారా, అది నిలబడుతుంది. చిన్న చిన్న పిలకలు వేసాను, అదిగోండి చిన్న చిన్న హెయిర్కి చిన్న చిన్న పిలకల మాట వేసాను. నాకు తెలిసిన మట్టుకు మాత్రమే నేను చేసుకున్నాను, నాకు పెద్దగా ఏం తెలీదు ఏ భోగిపళ్ళు కోసము. చిన్నగా బొట్టు పెట్టేశాను అండ్ హారతి ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత భోగిపళ్ళు పోసేసాను. భోగిపళ్ళు కొంచెం పువ్వులు చాక్లెట్లు అవి వేసాను, రేగపళ్ళు. అంతకుమించి నాకు పెద్దగా ఏం తెలీదు, ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. అండ్ ఫస్ట్ టైం కాబట్టి నాకు ఇలాగే ఉంటుంది. కాకపోతే సుష్మాటింగ్కి వెళ్ళిపోతుంది అన్నమాట. దానికి చిన్నప్పుడు బాగానే పోసుకుపోయేది, ఇప్పుడు కొంచెం పెరుగుతుంది కదా, అందుకని. మీకు ఇందులో ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు సుష్మా పోసిన తర్వాత ఆ పువ్వులని దాని బట్టల మీద పడితే మాట దులుపుకుంటుంది అన్నమాట. కొంచెం నీట్నెస్ ఎక్కువ అన్నమాట మా సుష్మాకి. చూస్తున్నారు కదా దులిపేస్తుంది, అది మీకు చూపిస్తున్నాను. ఎంత నీట్నెస్ అనుకుంటున్నారు, మొత్తం దులిపేస్తుంది.
అండ్ చూస్తున్నారు కదా మా సుష్మా ఎలాగుంది ఏంటంటే కామెంట్ చేయండి. అండ్ పిలకలు మాత్రం చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఎందుకంటే పిలకలు వేసేటప్పుడు ఎప్పుడు అలరి చేయదు అన్నమాట, చక్కగా ఉంటుంది. స్వీట్ పెడతానంటే వద్దంట, దానికి పెద్ద స్వీట్స్ నచ్చవు, కారం అయితే మాత్రం తింటుంది. అండ్ ఈ వీడియోతో ఈ వీడియో ఎంతవరకు నేను తీసాను అనమాట, ఇంకెక్కువ తీయలేదు. అండ్ తర్వాత ఫోటోషూట్ అనేది నేను తర్వాత పెడతాను అనమాట. ఫోటోషూట్ ఎలా చేసాము ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో పెడతాను. Bye bye.